ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి, ఆరు వందల డెబ్బై తొమ్మిది మండలాలు ఉన్నాయి. ఒక్కొక్క మండలం నుండి ఒక్కొక్కరు ఈ బిజినెస్ చేయడానికి ముందుకు వచ్చిన అక్కడ ఇక్కడ కంపెనీకి సంబంధించి ఒక ఐదుగురు వర్కర్లకు మనం ఉపాధి ఇచ్చిన వాళ్ళం అవుతాం. అలాగే సిమెంట్ అమ్ముకునే వాళ్ళకు ఉపాధి ఇస్తాం, అలాగే ఒక వాచ్మెన్కు ఉపాధి ఇస్తాం. మనం ఉపాధి పొందుతూ మరో నలుగురికి ఉపాధి ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఒక అకాడమిక్ ఇయర్లో ఎంతమంది స్టూడెంట్స్ బయటికి వస్తున్నారు, వాళ్ళకి ఎంతమందికి ఉద్యోగాలు దొరుకుతున్నాయి. ఎక్కడో పోయి ఐదు వే పదివేలకు ముప్పై వేలకు ఉద్యోగాలు చేస్తే మీరు కిరాయిలు కట్టి తల్లిదండ్రులకు దూరంగా ఉండి ఎంత సంపాదిస్తున్నారు, మీరు ఎంత సంతోషంగా ఉంటున్నారు. ఇలా కనుక మండలాల వారీగా మనం పెట్టుకుంటే మన ఊళ్ళో మనం ఉంటాం, మన తల్లిదండ్రులతో మన స్నేహితులతో మనం ఉంటూ మనం ఒక బిజినెస్ క్రియేట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. అలాగే ఇల్లు కట్టుకునే వారికి కూడా తక్కువ ఖర్చుతో తక్కువ బడ్జెట్లో వాళ్ళకు ఇల్లు తయారవుతుంది. కన్స్ట్రక్షన్ బిజినెస్ అనేది కన్స్ట్రక్షన్ అనేది ఎవర్ గ్రీన్, ఎప్పుడూ కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంటుంది. ఇందులో ఎలాంటి లాస్ లేదు, ఎలాంటి నష్టాలు లేవు. కాబట్టి మీరు ఈ